కర్మలు అన్నారు కాబట్టి రెండు మూడు విషయాలు చెప్తాను గురుగారు.
ఆ!
నేను చూశాను ఒక రెండు కుటుంబాలని. ఒక కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు,
ఆ!
ఐదేళ్ళకు ఒక పది ఐదేళ్ళు ఐదేళ్ళు అట్లా గ్యాప్లో నలుగురు చనిపోయారు ఇంట్లో, ఏదో ఒక కారణంతో.
ఓహ్!
ఇంకొక కుటుంబంలో చూసా, ప్రతి ఒక్కరికి రెండో పెళ్ళి అవుతుంది. ఆ ఇంట్లో పుట్టిన ఆ వంశంలో ఆ వంశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి రెండో పెళ్ళి అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఎందుకు జరుగుతుంది? ఇది ఏమన్నా అంటే డిఎన్ఏ ఫలితమా ఏంటి అసలు నాకు అర్థం కాల.
కాదు. మీరన్న కర్మ ఫలితమే. దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను.
ఓకే.
ఒక్కో ఒక ఒక ఫ్యామిలీకి ఓ నక్షత్రంలో, ఆ నక్షత్రం చెప్పడం కూడా నాకు, ఓ పిల్లాడు పుట్టిపోయాడు.
అవును.
పోతే ఈ పుట్టిపోయిన తర్వాత సరే ఇంకా అన్ని కార్యక్రమాలు అయిపోయినాయి. ఆ ఇంట్లో వరస పెట్టి మగవాళ్ళందరూ చచ్చిపోవడం మొదలెట్టారు. ఓ పండితుడి దగ్గరికి వెళ్ళాడు. ఆ పండితుడు నాతో చెప్పిన మాటలు ఇవి, నాది కాదు.
రైట్ రైట్.
ఏమండి ఇలా మా ఆరు నెలలకు ఒకసారి చచ్చిపోతున్నారు మా ఇంట్లో, మగవాళ్ళే పోతున్నారు, దానికి ఏదో రీజన్ ఉంటుంది రీజన్ ఉంటుందని పాప ఆ ఇంటి పెద్ద తిరుగుతున్నట్ట. ఈయన ఏమనుకున్నాడు, సరే ఈ నక్షత్రాలు అవి చెడ్డవి అందువల్ల ఇలా జరుగుతున్నాయేమో అని. అది కూడా ఉంటుంది. మా ముత్తాత గారు ఇలా ఇలా ఆయన ఎలా కూర్చునేవాడు, ఇలాగా వెనక్కి జార్లపడి కూర్చుని దిగుడు బావులకి ముహూర్తాలు పెట్టేవాడు వాస్తు చూడడానికి వెళ్ళి. అంటే దిగుడు బావులు అంటే రెండు వందల అడుగులు, మూడు ఊర్లు కలిపి ఓ ప్లేసును సెలెక్ట్ చేసుకుని ఆ ప్లేసు ఈ ఈ ప్లేస్లో ఎక్కడ పడుతుందని ఆయన చెప్పేవాడు.
అవును. అవును. అవును.
ఆయనకి జలార్గళ శాస్త్రం తెలుసు, మంచినీళ్ళు ఎక్కడ పడుతుంది.
వా
మరి ఈ రెండు వందల అడుగు తవ్వాలంటే ఎంత శ్రమ, ఎంత టైము, తీరా అక్కడ నీళ్లు పడకపోతేనో.
మరి
ఈయన జలార్గళ శాస్త్రం నేర్చుకుని చెప్పేవాడు. అలాగే ఎవరైనా ఒక మనిషి పోయినప్పుడు ఆ నక్షత్రం మంచిది కాకపోతే అది ఆ ఊర్లో ఏ ఇంటి మీద పడుతుందో నెక్స్ట్ ఎవడు పోతాడో చెప్పేసేవాడు. ఇవన్నీ ఉన్నాయి వాళ్ళకి. అలాగే ఇలా ఏదో ఒకటి ఉంటుంది లింక్ అని పెద్ద ఆయన ఏం చేసేట, ఏమంటే ఇలా ఆరు నెలలకు ఒకసారి ఎవరో ఒకళ్ళు పోతున్నారు మీరు చూడాలంటే ఈయన పెద్ద పట్టించుకోలేదు. సరే ఈ నక్షత్రాలు అవి చెడ్డవు కదా అని ఏదో చెప్పుకుంటూ వస్తే పట్టుకోలే, తిరుగుతూనే ఉన్నాడు. అప్పుడు ఈయన కూడా కొంచెం క్యూరియాసిటీ పెరిగి, ఒరే ఇవేదో పలానా పుస్తకంలో ఏదో ఉంటుందిరా, దీన్ని ఎప్పుడో చదివాను, ఆ పుస్తకం ఇప్పుడు రావట్లేదు తీసుకురా అన్నట్టు. ఇప్పుడు పనిగట్టుకుని అన్ని మైళ్ళు సైకిల్ తొక్కుంటూ వెళ్ళి ఆ పుస్తకం తీసుకొస్తే దాంట్లో చెప్పాడు ఏమని, ఎవరైతే ఈ నక్షత్రంలో పుట్టి వెంటనే పోతారో వాళ్ళని, అంటే తల్లి తండ్రి తరఫు బంధువులు ఇద్దరు ఉంటారు. తండ్రి తరఫు బంధువులు తీసుకెళ్ళి ఖననం చేశారు ఈ పుట్టిన పాప.
అవును.
ఎవరైతే పట్టుకుని వెళ్ళి ఈ కార్యక్రమం చేస్తారో వాళ్ళ వంశం అంతా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెళ్ళిపోతూ ఉంటుంది.
వా
మగపిల్లాడి తరఫున, అదే భర్త తరఫు అయితే భర్త తరఫు, భార్య తరఫు అయితే భార్య తరఫు వరుసగా పోతారని అందులో రాశాడు. అప్పుడు ఇది ఆగాలంటే ఏం చేయాలన్నది ఆ ప్రకరణం చెప్పాడు.
ఓకే.
ఆ ప్రకారం ఆ ప్రకరణం చేసిన తర్వాత అవి ఆగాయి.
అబ్బా!
అసలు ఈ లాజిక్ ఎవడికి తెలుస్తుంది? ఎవడికి తెలియదు కదా
అస్సలు అర్థం కాదు కదా! అసలు ఏం జరిగి ఉంటది? ఈ అటేడు తరాలు, ఇటేడు తరాలు అంటారు. ఏ తరంలో ఆ తప్పు జరిగిందో తెలీదు మనకి.
అంటారు. ఏ జరిగింది తెలియదు. ఇప్పుడు మేము జాతకం చూసినప్పుడు వాడు జాతకంలో సర్ప సంబంధమైనటువంటి దోషాలు ఉంటాయి, ఎక్కువ ఏమైనా అబార్షన్స్ అవుతుంటాయి.
అవును.
మీరు చెప్తే నమ్మరు, పెళ్ళై ఇరవై ఏళ్ళు అయింది సంతానం లేదు అన్న వాళ్ళకు కూడా మేము పలానా దేవాలయంలో ఈ పూజ చేసినప్పుడు సంతతి కలిగింది.
ఆ!
అలా కలిగింది కాబట్టి వాళ్ళ హిందూ ధర్మం ఉంది, ఆ మంత్రానికి అంత శక్తి ఉంది కాబట్టి.
కరెక్ట్. కరెక్ట్.
లేకపోతే ఈ పూజలు వ్రతాలు ఎవడు చేయడు ఫలితం లేకపోతే.
అంతే గదండీ! అవును. అవును.
కరీంనగర్ నుండి ఒక ఆయన వచ్చాడు, ఏమంటే రెండు ఐవీఎఫ్లు పోయాయి, అంటే రెండు ఐదు లక్షలు పోయాయి, జ్యోతిష్యులకు మూడు లక్షలు ఇచ్చాను, నా వల్ల ఇంకేం లేదు, అల్టిమేట్గా మీరు ఏం చెప్తే అది చేస్తా. మేము ఒకే ఒక్క దేవాలయంలో, ఆ దేవాలయం ఎలాంటిదంటే ఇదివరకు పుట్ట, ఆ పుట్ట అంతా తీసేసి గుడి కట్టారు. ఆ దేవాలయంలో మార్చి ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు అనుకుంటా nagabandhanam ప్రతిష్ఠ చేశాం.
హ్మ్. <clears throat>
డిసెంబర్లో అబ్బాయి పుట్టాడు.
ఆ!
మరి అలాంటివి ఎందుకు జరుగుతాయి? ఆ జాతకంలో ఆ దోషాలు కనబడతాయి. పలానా సర్ప సంబంధమైన దోషం ఉంది, పలానా పరిహారము, లేదు గతంలో ఏం జరిగిందో తెలియదు, దాని తాలూకు దోషాలు వెంటాడుతూ ఉంటాయి, దానికి ఏదైనా పరిహారం చేసుకుంటూ ఉంటాం.
హ్మ్.
దీనికి అవే ఇలా ఈ మీరు చెప్పిన దానికి కూడా ఇంటర్లింక్డ్ ఏదో ఒకటి ఉంటుంది, అది పట్టుకోవడం మరి అది అది ఏముంటుంది ఏంటన్నది మనం పట్టుకోవాలంతే.
అవును. ఓకే. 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 ఓహ్! సో, గురుగారు ఇంకొక ఇట్లాంటిదే ఇంకొక ఆహ్, పిచ్చి సందేహమో, ధర్మ సందేహమో అడుగుతా. <chuckles> యాక్చువల్‌గా ఆహ్, మన ఇంట్లోకి గుడ్లగూబ రావద్దు అంటారు కదా!
<laughs> అంటే మంచి ప్రశ్న.
<laughs> ఆ గుడ్లగూబేమో లక్ష్మీదేవి వాహనం.
అవును,
మరి అమ్మవారు వచ్చినట్టు అనుకోవాలా? అపశకునమా? ఏం చెప్తుంది శాస్త్రం?
<laughs> మంచి ప్రశ్న.
<laughs>
ఎందుకంటే ఇది నాకు అనుభవంలో ఎదురైంది.
ఓకే.
ఒక ఆయన ఫోన్ చేశాడు, ఏమంటే మా ఇంట్లోకి ఫ్రీక్వెంట్గా గుడ్లగూబ వస్తుందండి అంటే, మంచిదే కదా అన్నాను.
ఆ!
ఆయన కొద్దిగా కోప్పడ్డాడు, మంచిదంటారేంటంటే మీకు ఏదో తెలుసని ఫోన్ చేశాను. ఏమయ్యా నువ్వు లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలని కోరుకుంటావు, ఆవిడ వాహనం వస్తే అంటే గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం అండి అన్నాడు.
ఆ!
మరి ఆవిడ వాహనమే మరి గుడ్ల అంటే జనరల్గా ఏంటంటే కొన్ని రకాలైనటువంటి పక్షులు, కొన్ని రకాలైనటువంటి జీవులు ఇంట్లోకి రాకూడదు.
<laughs> హ్మ్. ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి మీరు ఎప్పుడైనా సుందరకాండ పారాయణం చేస్తే అందులో కొన్ని దుశ్శకునాలు కనబడతాయి.
ఓకే. ఓకే. ఆ!
వాళ్ళు చెప్తారు, మా ఇంటిలో ఉన్నటువంటి ఆగ్నేయ భాగంలోకి అంటే లేదైనా వంట చేసుకునే ప్రాంతంలోకి పాములు కూడా వస్తున్నాయి అంటారు. ఎప్పుడూ కూడా వంటింట్లోకి పాము రాకూడదు.
హ్మ్.
అది ఇంట్లో ఏదైనా ఒక అరిష్టాన్నో మరణాన్నో సూచిస్తుంది. అందుకని సుందరాకాండలో పర్టికులర్గా చెప్తాడు, ఇలా వాళ్ళ ఇళ్ళలోకి ఇలా విషసర్పాలు అవి వస్తున్నాయి, ఇవంతా దుశ్శకునాలు అని. వాస్తురీత్యా మన ఇంట్లో ఉండేటువంటి ఎనర్జీ అది పాజిటివ్గా ఉంటే పాజిటివ్ వాటిని ఆకర్షిస్తుంది, నెగిటివ్గా ఉంటే నెగిటివ్ వాటిని ఆకర్షిస్తుంది.
అచ్చా! ఓకే.
ఓ ఇంట్లో గబ్బిలాలు పట్టడం, తేనెపట్లు పట్టడం, గుడ్లగూబలు రావడం, లేకపోతే ఏదైనా విషసర్పాలు విష జంతువులు రావడం, ఇదంతా it's because of negative energy.
హ్మ్. Okay.
ఇప్పుడు గబ్బిలం ఉంది, గబ్బిలానికి ఏ థీరీ ఉంటుంది, దానికి ఏం కళ్ళు కనబడవు. అది ఓన్లీ ఇలా వేవ్స్ని ట్రాన్స్మిట్ చేస్తుంది, వెనక్కి కొట్టిన వేవ్స్ ద్వారా పలానాది ఉంది అని తెలుసుకుంటుంది, వెళ్ళిపోతుంది.
ఓకే.
ఇప్పుడు ఏదైనా ఒక నెగిటివ్ అన్నీ ఒక చోటికి చేరుతున్నాయంటే ఆ ఇంట్లో ఏదో నెగిటివ్ ఎనర్జీ ఉంది. అప్పుడు మేము ఏం చెప్తాం, ఓకే పలానా గుడ్లగూబ వచ్చిందంటే అది శ్మశానాల్లో తిరిగేది కదరా బాబు, అందుకని నువ్వేం చేస్తావంటే పలానా ఈ ఈ క్రతువు చేసుకో.
హ్మ్. ఓకే.
ఆ క్రతువు చేయడం వల్ల నీ దాంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివిటీ వస్తుంది.
ఆ!
ఇదంతా వాస్తు సంబంధమైనటువంటి విషయం.
ఓకే.
మీ ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ దేన్ని ఆకర్షిస్తే అంటే కదా, ఇప్పుడు మీ ఫోన్ మీ ఫోన్ ఉంది, మీ ఎఫ్ఎం రేడియో ఉంది, ఆ ninety three point two ninety three point seven పెట్టుకుంటారు, అదే కదా వచ్చేది.
అవును. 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 అంతే.
అలాగే మన ఇంట్లో ఏది ఉంటే దాని ద్వారానే వస్తూ ఉంటాయి ఈ జంతువులు.
ఓకే.
ఇప్పుడు కాకిలు వస్తూ ఉంటాయి, గెద్దలు వాళ్తూ ఉంటాయి.
అవును.
అలా అలా ఉన్న ఇల్లు మనం వదిలిపెట్టేయాలి
అదే కాకి వస్తే చుట్టమొస్తదంటారు కదా! అది నిజమేనా అది?
అంటారు అంటారు. ఉదాహరణకి కాకి వాయసము అంటే పితృదేవతల కింద చూస్తారు కదా, అందుకని వాళ్ళు వస్తున్నారంటే ఏదో మనకి బంధువులు వస్తున్నారు, వాళ్ళ తరపు వాళ్ళు వస్తున్నారని నానుడి ఎక్కువ మీ
అవును. ఆ! అంతేగాని శాస్త్రంగా ఏమి శాస్త్రీయంగా ఏం లేదు గదా!
జనరల్.
<laughs> రైట్. తర్వాత ఇంకొకటి గురుగారు. ఈ తాబేలు ఉంగరం అనేది ఒకటి ఈ మధ్య బాగా పాపులర్ అవుతుంది.
అవును,
ఏంటి దాని విశిష్టత ఏంటది? పెట్టుకోవాలా అందరూ?
<laughs> లేదు లేదు, నేను ఇది చాలామంది దగ్గర, ఈవెన్ మా ఇంటికి ఒక ఆయన వచ్చాడు, అతను పెయింటింగ్ పని చేస్తాడు.
ఏంటసల? <chuckles> హ్మ్. ఓకే.
అతను తాబేలుంగరం పెట్టుకున్నాడు. అరే నువ్వు ఎందుకు పెట్టుకున్నావు తాబేలుంగరం? డబ్బు వస్తుందండి. పెట్టుకున్నాక వచ్చిందా డబ్బు అన్నాను. అంతేనండి, పనులు అవి పెరిగినాయండి. అదొక నమ్మకం.
ఓకే.
ఒరిజినల్గా మీరు తాబేలును కనుక గమనిస్తే ఉభయచర జీవి, అది నీటిలోనూ ఉంటుంది.
నేల మీద ఉంటుంది. నే అవును.
తాబేలు ఎక్కువ కాలం బతికేటువంటి జీవి, దానికి ఆయుర్దాయం నూట యాభై సంవత్సరాలు కూడా ఉంటుంది.
అవునండి. అవును.
తాబేలు తన పిల్లని ఎలా కాపాడుకుంటుందో తెలుసా మీకు? థాట్స్ ద్వారా కాపాడుకుంటుంది. ఇక్కడ నుండి సిగ్నల్ పంపుకుంటుంది. ఆ పిల్ల ఏదైనా కష్టంలో ఉంది ఏంటి అన్నది ఇది పంపేటువంటి ఈ తరంగాల ద్వారా దాని పిల్లల్ని కాపాడుకుంటుంది. దానికి ఆ శక్తి ఉంది తాబేలుకి.
ఆ!
గురువు యొక్క స్పర్శ అంటే మీరు ఎప్పుడైనా సాయిబాబా గుళ్ళకి వెళ్ళినా లేదా ఈ దత్తాత్రేయుడు గుడికి వెళ్ళినా అక్కడ తాబేలు ఉంటుంది వాహనం కింద.
హ్మ్.
మీరు చూసారా సాయిబాబా గుళ్ళల్లోనూ అక్కడ తాబేళ్లు ఉంటాయి.
అవును. అవును.
గురువు యొక్క అనుగ్రహం కూడా అలాగే కాపాడుతుంది. ఒక గురువు తన శిష్యుడిని ఎప్పుడూ కూడా ఒక తాబేలు తన పిల్లని ఎలా కాపాడుకుంటాడో ఆ రకమైనటువంటి న్యాయం ద్వారా కాపాడు. ఇక్కడ కొన్ని ఉంటాయి, kurma kishora nyayam, marjala kishora nyayam, markata kishora nyayam అని ఉంటాయి.
ఓకే. అవును. అవును. అవును.
అంటే సాధనా మార్గాలు అన్నమాట అవన్నీ.
అవును.
కూర్మ కిషోరము అంటే కూర్మం అంటే తాబేలు. ఫస్ట్లో ఆ గురువు లేదా శిష్యుల మధ్యలో ఉండేటువంటి సంబంధాన్ని.
ఓకే.
కొంతకాలం పోయిన తర్వాత వీడు markata kishora nyayam అంటే కోతి పిల్ల చూడండి, కోతిని పట్టుకుని ఉంటుంది, తల్లి ఏమి పట్టుకోదు, దాని మానాన అది ఉరుకుతూ ఉంటుంది, వీడే పట్టుకోవాలి అందులో, అది మర్కటం.
అవును. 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 ఓకే.
marjala kishora nyayam, ఈ రెండు దాటి వచ్చినటువంటి వాడు, మార్జాలం అంటే పిల్లి, ఆ పిల్లి తన పిల్లలు నోటితో ఖర్చు పోతుంది అది ఎక్కడికి వెళ్ళినా.
ఆ! ఓకే.
ఇది మూడు రకాలైనటువంటి మార్గాలు, అంటే గురువుకి శిష్యుడికి మధ్యలో ఉండేటువంటి మార్గాలు అన్నమాట.
ఓకే.
ఆ గురువు యొక్క స్పర్శ అంటే ఆ బలం మనకి రావాలని కొంతమంది, అంటే ఇంకా ఇప్పుడు ఈ మధ్యకాలంలో ప్రతిదీ వెర్రిగానే ఉంది, ఆ తత్వాన్ని ఎవడో తెలుసుకోవట్లా.
అవును. <laughs> కరెక్ట్. కరెక్ట్.
వాళ్ళు సాయిబాబా గుడిలో తాబేలు ఎందుకు ఉందన్నది ఎవడికి అర్థం కాదు.
తెలీదు గదా! అవును.
ఆయన ఏమన్నా తాబేలు మీద వెళ్తాడా? ఏం వెళ్ళడు కదా.
అవును.
వాళ్ళు ఎందుకు పెట్టారు అంటే ఒక గురువు ఒక శిష్యుణ్ణి ఈ మూడు రకాలుగా కాపాడుకుంటాడరా. marjala kishora nyayam, markata kishora nyayam, kurma kishora nyayam. ఆ సాధనా మార్గాలు పెరుగుతూ ఉన్న కొద్దీ, ఆ పవర్ పెరుగుతూ ఉన్న కొద్దీ ఈ మార్పులు జరుగుతాయి. అందుకని సాయిబాబా గుళ్ళో తాబేలు ఉంది, కానీ సాయిబాబా ఏం తాబేలు ఎక్కెళ్ళడు. నువ్వు తాబేలు ఉంగరం పెట్టుకోవడం వల్ల నీకేం డబ్బు రాదు, గురుబలం పెరగదు.
ఓకే. అంతేనా? ఓకే.
ఎలా పెరుగుతుంది అసలు?
ఓకే. ఆ!
ఆ తత్వం అర్థం చేసుకో. ఇప్పుడు అది తాబేలు ఉంగరం పెట్టుకోవడమే మీ ఇంట్లోనే పెంచుకోవచ్చుగా, తాబేలు నూతిలో వేసుకోవచ్చుగా.
ఓకే. అవును. ఆ! అవును గదా! అవును. <laughs>
అదే చెప్తున్నాను. ఇక్కడ ఏమవుతుందంటే ఈ ప్రజలందరికీ కూడా కొంచెం అది అది ఆ తత్వాన్ని అర్థం చేసుకోవడంలో వాళ్ళు ఫెయిల్యూర్ అవుతున్నారు.